Nellore జిల్లాలో ఉన్నటువంటి కందుకూరును ప్రకాశం జిల్లాలో కలపాలని బీసీ కులాల నాయకులు దీక్ష బూనారు. 139 బీసీ కులాల రాష్ట్ర నాయకులు మిరియం శ్రీనివాసులు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు నిరసన ప్రదర్శన చేశారు. గత వైసీపీ ప్రభుత్వం కందుకూరును నెల్లూరులో కలిపి కందుకూరు ప్రజలను ఇబ్బందులకు గురిచేసిందని, 2024 ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు కందుకూరు పర్యటనలో భాగంగా కందుకూరు ప్రకాశం జిల్లాలో కలుపుతామని మాట ఇచ్చారని, ఇచ్చిన మాట ప్రకారం కందుకూరును ప్రకాశం జిల్లాలో కలపాలని మిరియం శ్రీనివాసులు డిమాండ్ చేశారు.
కందుకూరు నియోజకవర్గాన్ని గతంలో నెల్లూరు జిల్లాలో కలిపి ప్రజలకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు. గత ఎన్నికల సందర్భంగా ఆనాటి ప్రతిపక్ష నేత నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మార్కాపురాన్ని జిల్లాగా ఏర్పాటు చేస్తూ కందుకూరు, అద్దంకి నియోజకవర్గాలను ప్రకాశం జిల్లాలో కలుపుతానని ప్రకటించున్నారు. ఆ సందర్భంగా ఇటీవల కాలంలో ఒక కమిటీని కూడా వేశారు. ఆ కమిటీ చెప్పినటువంటి రిపోర్ట్ ప్రకారం ఒంగోలుకు 30 కిలోమీటర్ల దూరంలో కందుకూరు నియోజకవర్గం ఉంది. నెల్లూరుకు వచ్చేసి 120 కిలోమీటర్ల దూరంలో కందుకూరు నియోజకవర్గం ఉంది. కనుక దీన్ని ప్రకాశం జిల్లాలో కలపటం న్యాయం అనేటువంటిది రిపోర్టు కూడా ఇచ్చారు. అయితే కొందరు నెల్లూరు జిల్లా రాజకీయ నాయకుల ఒత్తిడి వలన రామాయపట్నం, ఓడరేవు మరికొన్ని పరిశ్రమలు ప్రకాశం జిల్లాలోకి వెళ్తాయేమో కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలిపితే అనేటువంటి ఉద్దేశంతో నెల్లూరు జిల్లాలో ఉండే విధంగా చాప కింద నీరులాగా వ్యవహరిస్తున్నారు. ఇది ప్రజలు అందరికీ వ్యతిరేకమైనటువంటిది. ప్రభుత్వం వెంటనే ప్రజల ఆకాంక్ష మేరకు కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలపాలని, లేని ఎడల ప్రజల ఆందోళన కార్యక్రమం ఉధృతంగా ఉంటుందని, దీనికి బాధ్యత ప్రభుత్వమే వహించవలసి వస్తుందని తెలియజేస్తున్నాం. ఎలాంటి రాజకీయ ఒత్తిడికి లొంగకుండా న్యాయబద్ధంగా ఉండాల్సినటువంటి కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలోనే కలపాలని గతంలో ఒక రాజకీయ నాయకుడు చేసినటువంటి తప్పిదం వల్లనే ఈనాడు పార్లమెంట్, ఆనాడు ఒంగోలు పార్లమెంట్ లో ఉన్నటువంటి కందుకూరు నెల్లూరు పార్లమెంట్ లోకి వెళ్ళినందువలన గత ప్రభుత్వం పార్లమెంటు నియోజకవర్గాల్ని జిల్లాగా ప్రకటించినందువల్ల అన్యాయం జరిగింది. ఆనాడు అశాస్త్రీయంగా జిల్లాల విభజన జరిగింది. అది తప్పు. ప్రజల ఆమోదం కొరకు కందుకూరు నియోజకవర్గం 100కి 100 పాళ్ళు ప్రకాశం జిల్లాలోనే కలపాలని, లేని ఎడల తీవ్రమైన ప్రతిఘటన ప్రజల నుంచి వస్తుందని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును.
కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.